సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. దేవాసుర నిర్మాత. ముందు దేవ అసుర రెండింటి గురించి తెలుసుకోవాలి. సాధారణంగా చాలామంది ఈ దేవతలు రాక్షసులు వాళ్ళు లేరండి అంటారు. అసలు వాళ్ళు తప్ప మరొకరు లేరు ఈ ప్రపంచంలో. అది కూడా గమనించవలసిన అంశం. ఈ సృష్టి అంతా కూడా ఉన్నది దేవ అసుర ఈ రెండే. మరి మానవులు ఇతర జాతులు కనబడతారు అంటే వీటి యొక్క లక్షణములే అన్నిట్లో ఉంటాయి. దేవ అసుర, దేవ అసుర అనేటువంటిది విశ్వమంతా వ్యాపించి ఉంటాయి. ఇక్కడ మనం చూసేటప్పుడు ఇందులో స్తుతింపబడుతున్న శివుడు దేవుడా అసురుడా, ఇది ఆలోచించవలసిన అంశం. అయితే మన శివుడు విష్ణువు వీళ్ళ పేర్లు ఎత్తగానే వీళ్ళు దేవతలండి దేవుళ్ళండి అంటాం. కానీ ఇక్కడ ఈ శివుడు దేవుడు కాడు, అసురుడు అంతకంటే కాడు. మరేమిటి అంటే ఆయన దేవతలకి అసురులకి కూడా మూలమైనటువంటి వాడు. ఇది గమనించవలసింది. అందుకని దేవజాతిలోకి చేరడు, అసుర జాతిలోకి చేరడు. ఈ రెండింటికి అతీతమైన వాడు, సర్వోత్కృష్టుడు ఆ పరమేశ్వరుడు. ఆ భావన చూడాలి. ప్రాణముల యందు రమతే రమించువాడు, ప్రాణముల యందు రమించువాట అంటే తన ప్రాణాల్లో తాను ఆనందపడేవాడు అని అర్థం. ఎవడికి మాత్రం వాడి ప్రాణాలు వాడికి తీపి కాదా? కనుక తన ప్రాణాలు ఉంటే చాలు, ఈ ప్రాణాలతో మనం హాయిగా అన్ని సుఖం అనుభవిస్తుంటే చాలు అని వాటి యందు అనుభవించేటువంటి ప్రవృత్తి గల వాళ్ళందరూ అసురులే. కానీ వారెవరో చెప్పండి. ఇక్కడ ప్రతి వారికి కూడా తమ యందు తమకు ప్రీతి ఉంటుంది, తమ ఇంద్రియాలతో తమ సుఖపడాలని అనుకుంటారు. వీళ్ళందరూ అసురులే. మరి దేవతలు అంటే వాళ్ళకి ఇంద్రియాతీతమైన ప్రజ్ఞ ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు దేవతలు అని చెప్పబడుతూ ఉంటారు. ఈ రెండు కలిసే ప్రపంచం నడుస్తూ ఉంటుంది. తొమ్మిది వందల ముప్పై ఆరవ నామం దేవాసుర పరాయణ. ఇది నమస్కారంలో దేవాసుర పరాయణాయ నమః. దేవతలను అసురుని సృష్టించాడు. ఆ దేవతలకు అసురులకు కూడా తానే ఆశ్రయమై ఉన్నాడు. అయనము అంటే ఆశ్రయము, పర అంటే గొప్పది అని అర్థం. గొప్పదైన ఆశ్రయము. ఆ దేవతలు అసురులు కూడా ఈయన్నే ఆశ్రయించుకుని ఉన్నారు. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప మాట. అందుకే సర్వము కూడా ఈయన్నే ఆశ్రయించుకుని ఉన్నది. మనం చూస్తున్న దైవీ గుణములు కానీ అసురు గుణాలు కానీ దేనివల్ల పుడుతున్నాయి? చైతన్యం అంటూ ఒకటి ఉంటే పుడతాయి. ఆ చైతన్యమే పరమాత్మ కదా. కనుక చైతన్యాన్ని ఆశ్రయించుకుని వ్యక్తమవుతున్నాయి గుణాలు. కనుక గుణముల్లో చైతన్యం ఉంది కానీ ఆ చైతన్యానికి గుణాలు లేవు. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. అందుకు ఈ రకమైన దైవీ అసురి ఇత్యాది ప్రవృత్తులన్నిటికీ మూలమైన ఆత్మస్వరూపుడు శివుడైతే ఆయన్ని ఆధారం చేసుకుని వ్యక్తమవుతున్నాయి. కనుక సృష్టిలో ఉన్న దేవతలకి రాక్షసులకి కూడా ఆ పరమేశ్వరుడి గతి. ఇక దేవాసుర గురుహు తర్వాత నామం ఇది తొమ్మిది వందల ముప్పై ఏడవ నామం. దేవాసుర గురవే నమః. దేవ అసురులకు గురువైన వాడు. ఇక్కడ గురు శబ్దానికి ఆచార్యుడు, జ్ఞానప్రదాత అని ఒక అర్థం లోకంలో రూఢిగా ఉన్నది. ఇది కాకుండా మరో అర్థం ఏంటంటే పెద్దవాడు అని అర్థం. అంటే గౌరవము అని లోకంలో వ్యవహరిస్తాం.
గురువు యొక్క భావమే గౌరవము. ఒకరి పట్ల మనం గురుభావాన్ని చూపిస్తే అది గౌరవం అంటాం. గౌరవము అంటే పెద్దవారి పట్ల చూపించే భావాన్ని గౌరవము అంటాం. కానీ గురు శబ్దానికి అర్థం పెద్దవాడని అర్థం తీసుకుంటే దేవాసురులందరికీ ఈయన పెద్దవాడు. అందుకే ఎవరికి ఏ కష్టం కలిగినా పెద్ద ఆయన్ని ఆశ్రయించాలి. దేవతలకు ఏ బాధలు కలిగినప్పటికీ కూడా భగవంతుణ్ణి ఆశ్రయిస్తున్నారు. కనుక వారందరికీ కూడా గతి అయిన వాడు అని పరాయణహాలో చెప్తూ వాళ్ళందరికీ కూడా పెద్దవాడని చెప్పడంలో ఇక్కడ దేవాసుర గురవే నమః అని చెప్పారు. సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.